అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కో- ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి మా నరసింహారెడ్డి గారు, మా తమ్ముడు, చాలా సీఎంకు దగ్గర సన్నిహితుడు, మాకు ఎల్లవేళలా దగ్గర ఉండేటోడు. ఇక ఎక్కువ అందరు చెప్పి నేను ఎక్కువ చెప్పదలుచుకులేదు. మా తమ్ముడు కొంతమంది ఇక్కడ యువత పిల్లలు, ఆయన పరిచయం లేని వ్యక్తులు కూడా ఇంటి దగ్గరికి పోయినరు. ఇంటి దగ్గరికి పోయినప్పుడు మేము కోచింగ్ సెంటర్, కోచింగ్ పోలీస్ దాని కొరకు ట్రైనింగ్ తీసుకున్నాలే అదే అంటే ఒకటే మాట చెప్పిండు. ఆ రోజు పార్టీలు, నీ పార్టీ ఎవరు, నీవెందుకు వచ్చినావు, నువ్వేంది అని ఒక్క మాట కూడా అడగకుండా మీరు ఏ యూనివర్సిటీలో జాయిన్ అవుతున్నారు, మీకు ఎంత డబ్బులు అవుతాయి అని చెప్పడం జరిగింది. ఇది యువతకు సందేశం. అయితే నాయకుడు అనేటి వాడు అట్లాంటి వాడు ఉండాలి. ఒక పార్టీ ఇదో అది కాదు, ఆదుకునే రకంగా ఉండాలి. అయితే ఆ రోజు ఆ ఇన్స్టిట్యూట్కి మీకు ఎంత డబ్బులు పడుతుందామని లక్ష యాభై వేలు అయితే ఆ లక్ష యాభై వేలు మీరు చదువుకోరకే కదా చేలో నడవండి. ఇప్పుడు పార్టీలకు అతీతంగా చేసే వ్యక్తులు కూడా ఉంటారు. ఆ విధంగా మన పార్టీలకు అతీతంగా కాదు, అభివృద్ధికి సహకరించుకొని మాకు తమ్ముడు కూడా సన్నిహితంగా ఉంటాడు. ఎల్లవేళలు ఏం కావాలంటే కూడా అందుకునే పనులు ఉన్నాయి. దానికి మనంతా లీడర్ కూడా దానికి సపోర్ట్ ఉన్నారు. కాబట్టి ఇండ్లు ఒకటే కాదు, ఇండ్లు అవి కాదు, ఇండ్లు కాదు, ఏమనుకుంటే అవి వస్తాయి. మోరి అనుకుంటే మోరి, మేమే గతంలో తిరిగేటప్పుడు ఒక మోరి కావాలంటే ఒక రెండేళ్ళు తిరిగేటోళ్ళం. మాకు ఆ కేరిక మాట ఇచ్చినాం, ఆడ మోరి కావాలి, అది తప్పకుండా చేయాలి అంటే మేమే కాగితాలు పట్టుకొని తిరిగితే అది ఎప్పుడో మూడో సంవత్సరంలో వస్తుండే. ఇప్పుడు పేపర్ పెట్టేస్తే అదే కాడ ఆఫీసు వెంకటరెడ్డి సార్ అని ఉంటాడు, పేపర్ పెట్టేస్తే తెల్ల మీకు ఏం కావాలి, పోలేపల్లికి ఏం కావాలి తీసుకుపోండి అనే స్థాయిలో ఉన్నది. కాబట్టి అభివృద్ధి అనేది మనం అందరం కలిసి చేసుకుందాము, ఏ ఒక్కరికి కాదు. ఏం కావాలంటే మేము చేయనికే రెడీ ఉండము. ఒకసారి మేము ఎవరికైనా మాట ఇచ్చినామంటే మేము మీ పార్టీలకు అతీతంగా పార్టీ కదా ఇట్లా అట్లా అని మేము మాటము, ఎవరైనా వచ్చి పని చేసుకోవచ్చు, ఆ విధంగా ఉంటుంది. కానీ మీరు వేరే పార్టీనో ఏదో చేసి మేము ఎవరిని ఉద్దేశించి కాదు, అన్ని పార్టీలకు అతీతంగానే ఉంటాము. మేము అభివృద్ధికి సహకరించి పని చేయండి. అది ఒకటే ఉంగరం గుర్తు కొట్టేసి చంద్రపూర్ ఒక్కసారి గెలిపిద్దాము. అది మేమే ఓడగొట్టి మా టైంలో ఈరోజు గెలిపిద్దాం అనుకుంటున్నాము. అది పెద్ద మనిషే చెప్పిన మాట. ఈరోజు కష్టపడ్డాడు, ఆ రోజు పార్టీలో పనిచేసిండు, ఈరోజు పార్టీలో ఉన్నాడు, అన్నీ చేసిన కాబట్టి ఆయనకు వెళ్ళి ఒకసారి గెలిపిద్దామని అందరినీ చూసినాం. ఒకసారి మమ్మల్ని గెలిపించిండ్రు, వేరే వాళ్ళని గెలిపించారు. ఆయనను ఒకసారి చూద్దాం, ఆయన అభివృద్ధి చేస్తాడా చేయడా, ఏం చేస్తాడో ఒకసారి చూద్దాం. అది దృష్టిలో పెట్టుకొని చంద్రప్ప కోటేసి ఉంగరం గుర్తు కోటేసి చంద్రప్ప భారీ మెజార్టీతో గెలిపిద్దాం. అదేందో నరసింహారెడ్డి తమ్మునికి గిఫ్ట్గా ఇచ్చి పంపిద్దామని మా ఆశ. ఇంతటితో ముగిస్తాను.